తేకడ గ్రామానికి చెందిన తాలూకా సిరంచ, గడ్చిరోలి జిల్లా, మహారాష్ట్రకు చెందినటువంటి రైతు సాయి కిరణ్ తనకున్న రెండెకరాల్లో మిరప సాగు చేస్తున్నారు. ఈ సంవత్సరం జూన్ మాసంలో నెంబర్ ఫైవ్ రకానికి చెందినటువంటి విత్తనాలను రెండు ఎకరాల్లో నారుపోయగా విపరీతమైన వర్షాలకు దాదాపు సగం నారు పాడవడం వల్ల రవి హైబ్రిడ్ సీడ్స్ వారి నూతన హైబ్రిడ్ రకం శాంపిల్ వెరైటీని వారు ఒక ఎకరంలో విత్తుకోవడం జరిగింది. ఇప్పుడు మనం చూడవచ్చు, దగ్గర దగ్గర కాపుతో పూర్తిగా వెస్ట్రన్ త్రిప్స్ను తట్టుకొని, తెగుళ్లను తట్టుకొని చిక్కటి కాపుతో మనము చూస్తుండొచ్చు. సాయి కిరణ్ తన చుట్టూ ఉన్నటువంటి మిరప క్షేత్రాలన్నీ కూడాను ఈ వెస్ట్రన్ త్రిప్స్కి అనుకోకుండా పడిన వర్షాలకి విల్ట్ రోగం వచ్చి, వేరుకుళ్ళు రోగం వచ్చి పూర్తిగా డ్యామేజ్ అయ్యాయి. ఈ రకం మాత్రము ఈ విధంగా దగ్గర దగ్గర కాపుతో అత్యధికంగా ఎకరానికి ముప్పై ఐదు నుంచి నలభై క్వింటాల దిగుబడి తీయవచ్చు అనే ఆశాభావం వ్యక్తం చేస్తున్నాడు. మనం గమనించవచ్చు, చిక్కది కాపు, పండిన పళ్ళను కూడా మనం గమనించవచ్చు. దగ్గర దగ్గర కనుపు, ఎలాంటి ముడత కానీ, పై ముడత కానీ, కింది ముడత కానీ, తెగుళ్ళు, బూడిద తెగులు కానీ, బూజు తెగులు కానీ, కొమ్మకుళ్ళు కానీ, కాయకుళ్ళు కానీ ఎలాంటివి లేదు. తోట మనం రైతు వెనకాల తోటను గమనించినట్లయితే పూర్తిగా ఆరోగ్యవంతమైన తోటను మనం గమనించవచ్చు. ఎలాంటి వైరస్ లేని మొక్కలను మనం చూడవచ్చు.